20 తారీఖు 9వ నెల 2025 ఉస్మాన్ గంజ్లో అల్లం చూడండి, కోవిడ్ అల్లము 32 రూపాయలు అంట. 32, 33, 34 రూపాయలు నడుస్తుంది. 25 వరకు నడుస్తుంది. దో number third quality 25 rupees. First quality ఏమో ఇగో 32, 33, ఇగో 33. రేట్లు పెరిగినాయి. కోయిర్ అల్లం మొన్నటి వరకు 25 ఇట్లా ఉండే, 5 రూపాయలు 4 రూపాయలు పెరిగింది కిలో అల్లము. పాత అల్లం వస్తలేదు. ఇగో అల్లము, ఇగో మోడు సరిగ్గా వస్తలేదు ఇప్పుడు, సన్నగా వస్తుంది మోడు. కొత్త అల్లము, అల్లం కొంచెం మోడు ముందులాగా వస్తలేదు ఇప్పుడు. ముందు దొడ్డుగా వస్తుండే, ఇప్పుడు వర్షాల వల్ల సరిగ్గా వస్తలేదు అల్లము. ఇగో వైల్డ్, వైల్డ్ కితా హై? ఇగో 2100 ఉంది, 2100, 60 కేజీ. ఇగో పాత అల్లము మీకు నడుస్తుంది 3300 నడుస్తుంది. ఇది పాతది. పాతది ఎర్రమట్టిదేమో 3400, 3500 నడుస్తుంది ఇలా. కొత్త కేరళ అల్లం, ఎర్ర అల్లం 3400, 3500 నడుస్తుంది. వాళ్ళు ఏమో 2100, 2000 నడుస్తుంది. మూడేమో 1600, 1500 నడుస్తుంది. ఓ సన్నగా వస్తుంది మూడు, ముందులాగా దొడ్డుగా వస్తలేదు. ఓకేనా? చూస్తారుగా, కోయిరల్లమే ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో నడుస్తుంది. దానివల్ల ఒక 4-5 రూపాయలు పెరిగింది కోయిరల్లం. చూస్తారు కదా, పంజాలు ఉన్నాయి. ఇది కూడా వర్షం పడుతుంది, కొంచెం మట్టి ఎక్కువ వస్తుంది ప్రజెంట్. దాన్ని బట్టి సాఫ్ ఉన్నది తీసుకుని చూసి తీసుకోవాలి మార్కెట్లో. ఓకేనా? ఇక మీకు చెప్పిన కదా రేట్లు, ఈ రేట్లు ఉన్నాయి ప్రజెంట్ మార్కెట్లో. ఇక చూస్తారు కదా, ఇక్కడ కూడా రేట్లు ప్రజెంట్ 5 రూపాయలు దిగింది చెప్పిన కదా, 50 రూపాయలది 55, 45 రూపీస్ నడుస్తుంది ప్రజెంట్. ఇగో 55 రూపాయల కిలో హోల్సేల్లో, 55 రూపీస్ కేజీ హోల్సేల్లో ఉస్మాన్ గంజ్లో ప్రజెంట్ 55 రూపీస్ కేజీ ఇది. చూస్తారు కదా. ఇగో ఇది ఎస్కే, ఇది 40 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. ఇది 35 రూపీస్ నడుస్తుంది, 30, 35 రూపాయలు నడుస్తుంది హోల్సేల్లో. బామ్మమ్మ వీళ్ళ దగ్గర 70 రూపీస్ నడుస్తుంది హోల్సేల్లో, 70 రూపాయల కిలో హోల్సేల్లో. చూస్తారుగా. ये मिर्ची क्या रेट है? 140 అంట. ఇగో మిర్చి నడుస్తుంది. ఇగో 140, 120 నడుస్తుంది, 120, 140 నడుస్తుంది. ఇది కారము ప్రజెంట్. ఇక సంచులుగా సంచులు హోల్సేల్ ఉస్మాన్ గంజ్ ప్రజెంట్. ఇగో అంతా కారం ఇది, అంతా కారం ఇది. చింతపండు నడుస్తుంది మీకు హోల్సేల్లో. ఏక్ నంబర్, దో నంబర్ కాదు, ఏక్ నంబర్. ఇది 135 రూపీస్ కేజీ నడుస్తుంది. 135, 130 నడుస్తుంది, 140 కూడా నడుస్తుంది ఇక్కడ. ఏక్ నంబర్ ఏమో 130, 135, 140 నడుస్తుంది హోల్సేల్లో.
చూస్తారుగా, చింతపొట్టు ఏక నంబర్ ఉంటుంది, గింజ పొట్టు ఏముండదు. ఇది తీసిన ఎల్లిగడ్డ ఏమో ఏక నంబరు, ఇది ఖరాబ్ కాదు, డ్రై మాల్ ఇది. 4-5 రోజులు ఉంటుంది ఇది. ఇది 170 రూపాయల కిలో హోల్సేల్. ఎక్కువ కావాలంటే 160 కూడా ఇస్తారు వీళ్ళు. ఇక్కడ ప్రజెంట్ ఓన్లీ తీసిన ఎల్లిగడ్డ దొరుకుతుంది. 170 rupees KG this item. ఉల్లిగడ్డ ఉంది వీళ్ళ దగ్గర ప్రజెంట్, చూపిస్తాను. ఇగో సాయి తిరుమల షాప్, వీళ్ళ దగ్గర ఎల్లిగడ్డ చెప్తున్నా కదా అన్ని. ఇగో ఇది తాజ్ మహల్ అంట. ఇది తాజ్ మహల్ 50 రూపాయల కిలో హోల్సేల్లో, 50 రూపీస్ కేజీ. ఇగో ఇది 40 రూపీస్ కేజీ. ఇగో మీకు అన్నీ ఉన్నాయి. ఇక 30 రూపాయల నుంచి 70 రూపీస్ వరకు ఉంది ఇక్కడ వీళ్ళ దగ్గర. బమ్, ఇగో బమ్ నడుస్తుంది, పెద్ద సైజ్ ఉంది, 70 రూపీస్ కేజీ హోల్సేల్, 70 రూపాయల కిలో నడుస్తుంది. బాగుంది, సాఫ్ ఉంది, 70 రూపీస్ కేజీ బమ్. చూస్తారు కదా, 70 రూపీస్ కేజీ హోల్సేల్ వీళ్ళ దగ్గర, సాయి తిరుమల వాళ్ళ దగ్గర. 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఉంది. 30 రూపీస్ నుంచి 70 వరకు starting price 30 rupees, last price 70 rupees wholesale Sai Tirumala trading. ఇగో మొత్తం షాప్ చూస్తారు కదా, స్టార్టింగ్ ప్రైస్ 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు నడుస్తుంది హోల్సేల్. 30 రూపీస్ నుంచి 70 rupees KG last price. Bum big size. ఓకేనా? 20 తారీఖు 9వ నెల 2025. చూస్తురుగా ప్రజెంట్. అలా చూస్తురుగా Sai Tirumala Trading wholesale in garlic, ginger garlic shop, Osman Ganj, 20 తారీఖు 9వ నెల 2025. రేటే చెప్తాను మీకు ప్రజెంట్. హలో ఫ్రెండ్స్, చూడండి, ఉస్మాన్ గంజ్లో 7 స్టార్ మీకు 40 రూపీస్ నడుస్తుంది. 30 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది ఎల్లిగడ్డ. 30 rupees, 40 rupees, 50 rupees, 60 rupees, 70 rupees, 80 rupees వరకు నడుస్తుంది. 30 నుంచి 80 వరకు నడుస్తుంది మీకు. ఇగో ఇది 50 రూపీస్ కేజీ. ఇంతకుముందు 60 ఉండే, ఇప్పుడు 60, 50 ఉండే, 60, 50, 60 రూపీస్ ఉండే, 50 రూపీస్ అయింది. రేట్లు దిగినాయి, 10-10 రూపాయలు దిగినాయి ప్రజెంట్ ఎల్లిగడ్డ మీద. అల్లం అయితే ప్రజెంట్ నడుస్తుంది అదే, కానీ ఎల్లిగడ్డ మీద రేట్లు దిగినాయి. పాత అల్లం కూడా కేరళది కూడా దిగింది. మీకు చెప్పిన కదా, దాంట్లో 3.8, 3.4 అయింది ప్రజెంట్. ఇగో బమ్ మీకు చెప్తున్నా కదా, ఇది బమ్ 80 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో. 80 రూపీస్ కేజీ బమ్, పెద్ద సైజు. దాంట్లో మీకు వాటి కొంచెం అటు ఇటు సెకండ్ క్వాలిటీ ఏమో 70 రూపీస్, ఇది 70 రూపీస్ కేజీ. ఇది 55 రూపీస్ కేజీ అంట హోల్సేల్లో, 55 రూపాయల కిలో, 55 రూపీస్ కేజీ హోల్సేల్లో. ఏక నెంబర్ ఉంది. మీకు 70 రూపీస్ కూడా ఉంది బమ్ము, కొంచెం అటు ఇటు ఉంటుంది, ఒక 2, 3, 4 కిలోలు వేస్టేజ్ నికలుతుంది. సాఫ్ మాల్ కావాలంటే 80 రూపీస్ కేజీ ఉంది హోల్సేల్లో బమ్ ఉస్మాన్ గంజ్లో. 20 తారీఖు 9వ నెల 2025 మార్కెట్ ప్రైస్. ఈరోజు కొంచెం ఎల్లిగడ్డ రేట్లు దిగినాయి. అల్లం కూడా మోడు వస్తలేదు, మోడు ఎర్లీ మార్నింగ్ వస్తే, 5 ఓ క్లాక్ వస్తే మోడు దిగుతుంది. కొత్త అల్లము వైల్డ్ అంటే దొరుకుతుంది ప్రజెంట్. అది 2100, 2200 ఉంది. ఇక కేరళది పాత అల్లం అంటే 3400 నడుస్తుంది ప్రజెంట్. 60 కిలోల బ్యాగు 3400 rupees old ginger Kerala. ఇగో షాప్ మొత్తం చూస్తారు కదా ప్రజెంట్. అలా కోయిర్ అల్లం అయితే ఇక పెరిగింది, ఒక 4-5 రూపాయలు పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు మోడు వస్తలేదు, దానివల్ల కోయిర్ అల్లం తీసుకుంటారు చాలామంది. రేట్లు పెరిగినాయి. కోయిర్ అల్లం కూడా ఒక 35 వరకు నడుస్తుంది ఏక నంబర్. మొన్న రోజు 30 రూపాయలు నడిచింది, 30 రూపీస్ నడిచింది. ఇప్పుడు 35 రూపీస్ నడుస్తుంది అనుకో. ఇగో అంతా ఎల్లిగడ్డ రేట్లు దిగినాయి. ప్రజెంట్ 10 రూపాయలు దిగినాయి, కిలో మీద 10 రూపాయలు దిగినాయి. 80 రూపీస్ మాల్ 70 అయింది, 70 రూపీస్, 70ది ఇట్లా 60 అయింది, 60ది 50 అయింది, 90 రూపీస్ ఏమో 80 రూపీస్ అయిపోయింది ఎల్లిగడ్డ. చూస్తారు కదా ప్రజెంట్ రేట్లు, మార్కెట్లో రేట్లు దిగినాయి ఎల్లిగడ్డ రేట్లు. ఓకేనా? ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకా వేరే వేరే చేస్తాను వెజిటేబుల్స్ కానీ.